లోకేష్ రెడ్ బుక్కుకు తాను కాదు తన కుక్క కూడా భయపడదని వైసీపీ ముఖ్యనేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు ఇవాళ తిరుపతిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ కు కక్ష సాధింపు చర్యలు తప్ప రాష్ట అభివృద్ది తెలియదని అన్నారు అధికారం ఎవరికి శాశ్వతం కాదని ఆలోచనతో నిర్ణయాలు తీసుకోవాలన్నారు చంద్రబాబును జైల్లో పెట్టారని కనిపించిన వాళ్ళందరినీ జైల్లో పెడతారా అని ప్రశ్నించారు తాను అన్నిటికీ సిద్ధపడే రాజకీయాల్లో కొనసాగుతున్నానని జైల్లో పెట్టుకుంటాడో దొంగ కేసు కడతాడో పోలీసులతో కొట్టిస్తాడో లోకేష్ ఇష్టమని సెటర్లు వేశారు ఏడాదిన్నర కాలంలోనే కూటమి ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకత మొదలైంది అని అంబటి రాంబాబు తెలిపారు డైవర్ట్ చేయడం కోసం ఎవరండి హైదరాబాద్ నుంచి నర్సిరెడ్డి అంటే ఒక ఆయన పొట్టుకుంటాడు పొట్టుకోకలాగా ఆయన క్యామింగ్ చేస్తున్నాడు పద్యానాలు చేస్తుంటాడు ఏమంటాడండి ఆయన తెలంగాణలో ముక్కు కోడిపోయాడు లోడివి అని మేము అన్నా కదా అది సంస్కారమా ఇలా మాట్లాడటం మొదలెడితే మాకన్నా ఎక్కువ మాట్లాడగలరా రిపీట్ చట్టాలు అని ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా అందించా మళ్ళీ రిపీట్ చేస్తున్నా చట్టాలు ఉల్లంఘించిన ఓకే జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశారో ప్రజలు తెలుసుకోవాలి అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు అగ్రిగోల్డ్ బాధ్యతలు చాలా మంది ఇప్పటికి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి అగ్రిగోల్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశారు కేర్ ఆల్ దీస్ థింగ్స్ నేను చాలా సందర్భాల్లో చెప్పా ఈ తిరుపతిలోనే చెప్పా ముఖ్యంగా లోకేష్ రెడ్ బుక్కి మా కుక్క కూడా భయపడదా